పేదలందరికీ వైద్యం అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజలకు మెరుగైన వైద్యం సేవలందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ తీరుతో ఎనిమిది వైద్య కళాశాలల ఏర్పాటు ప్రశ్నార్థకంగా మారిందని మండిపడ్డారు. Congress సర్కార్ రాగానే వైద్య కాలేజీలు రద్దు కాకుండా కృషి చేస్తామన్నారు.
జిల్లాగా అవతరించి ఈ మారుమూల ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్, ఒక నర్సింగ్ కాలేజ్, ఒక పారామెడికల్ కాలేజ్ అన్నిటిని కూడా ప్రారంభించుకోవడము అని అంటే ఈ ప్రాంతానికి పేదలకు సేవలు అందించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితోని పట్టుదలతోని ముందుకు వెళ్తున్నది. గతంలో ఎనిమిది మెడికల్ కాలేజీల అనుమతుల కోసం జీవోలు ఇచ్చి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనుమతి లేక వాయిదాలు పడుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం తిరస్కరించిన ఆందోళనకరణ సమయంలో సంబంధిత శాఖ అధికారులు కృష్ణ గారు, దామోదర్ రాజనరసింహ గారు పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసి ఈ ఎనిమిది అదనపు మెడికల్ కాలేజీల అనుమతి తేవడం ద్వారా ఈరోజు వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ నూతనంగా చేరడం జరిగింది. ఈ నారాయణపేట జిల్లాకు కావలసిన ఈ ప్రాంతంలో ప్రారంభించబోయే మెడికల్, నర్సింగ్ అండ్ పారామెడికల్, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వీటి అన్నిటిని కూడా నిధులకు ఇబ్బంది లేకుండా సంపూర్ణమైన అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడున్న ఈ మెడికల్ కాలేజ్ వీటికి చిట్టెం నర్సిరెడ్డి గారి పేరు పెడితే తప్పకుండా అది సముచితంగా ఉంటుంది అని నేను భావిస్తున్నా. దాదాపుగా యాభై సంవత్సరాలు ప్రజా జీవితంలో వారు ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించారు. ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించిన చిట్టెం నర్సిరెడ్డి గారి పేరు ఈ మెడికల్ కాలేజ్కు పెట్టడం సముచితమని నేను అనుకుంటున్నా. మా ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, మా చీఫ్ సెక్రటరీ గారికి నేను ఈ సందర్భంగా సూచన చేస్తున్నా, ఒకసారి వాటిని పరిశీలించి నిర్ణయం చేసి ఈ నూతనంగా నిర్మిస్తున్న ఈ మెడికల్ కాలేజ్కి మీరు చిట్టెం నర్సిరెడ్డి గారి పేరును పెట్టడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇస్తూ మీ అందరిని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మళ్ళీ ఈ కాలేజ్ మొత్తం పూర్తయి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మళ్ళీ కొత్తగా విద్యార్థిని విద్యార్థులు చేరినప్పుడు తప్పకుండా మళ్ళీ వచ్చి మీ అందరితో కూర్చొని ఆ రోజు ఏం కార్యక్రమాలు పెట్టుకోకుండా only me medical, paramedical and nursing college స్టూడెంట్స్తోనే కలిసే కార్యక్రమాన్ని ఒక ఇంటరాక్షన్ సెషన్ పెట్టుకుందాం.